ఏమైంది?
రా బయటికి రా చెప్తాను.
ఏంటి ఇక్కడేం చేస్తున్నావు? ఏ అంజలి, ఏంటి?
నీ మటుకు నువ్వు I love you అని చెప్పి పంపించేశావు. వెళ్ళి పడుకుంటా నిద్ర రాలేదు. నువ్వు నిజంగా అన్నావో లేక ఏడిపించడానికి అన్నావో తెలియలేదు.
అందుకోసం ఇప్పుడా, ఈ టైంలోనా?
నువ్వు నిజంగా అన్నావా ఊరికే అన్నావా?
నిజమే.
ఆ మాట మళ్ళీ చెప్పు. చెప్పు, అప్పుడే నమ్ముతాను.
I love you.
ఈ చెవిలో
I love you. చాలా?
ఇప్పటికి చాలు, రేపు మళ్ళీ చెప్పు.
ఆ పిల్లని చూసారా? My God, ఎవరు నన్ను చూసి I love you అని చెప్పిందా? నన్ను చూసి I love you అని చెప్పిందా? మెల్లిగా మెల్లిగా.